పలువురు ప్రశంసలు పొందుతున్న జనసేన నేత సువర్ణ రాజు వైఎస్ఆర్సిపి పార్టీని ఓడించడమే మా లక్ష్యం.
కూడా దృష్టిలో పెట్టుకుని మరి మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతోటి ఈ మూడు పార్టీల కూటమి మరి ఏర్పడడం రేపు ఎలక్షన్స్ లో విజయం ఛేదిస్తుంది, విజయం సాధిస్తుందని తెలియజేస్తూ, అప్పుడే మీకు అందరికీ, మీ పిల్లలకి, అన్నదమ్ములకి, మీ తల్లిదండ్రులకి, ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఈ పరిస్థితులన్నీ దృష్టిలో పెట్టుకొని రాబోయే ఎలక్షన్లో ఒక్కొక్కడు ఒక్కొక్క సైనికుడిగా మరి కష్టపడి మరి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టవలసినటువంటి పరిస్థితి అందరి భుజస్కంధాల మీద ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి సెలవు తీసుకున్నాను. Thank you very much. Thank you. 2000 రూపాయలు ఖరీదు. ఇటువంటి ఓడు మరి పేదవాళ్ళకి పెత్తందారికి యుద్ధం జరుగుతుంది, నేను లేకపోతే పేదవాళ్ళకి భవిష్యత్తు లేదని చెప్తాడు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నేను చెప్తున్నాను, మీకంటే ఈ రాష్ట్రంలో ఈ 70 సంవత్సరాల చరిత్రలో 22 మంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. ఈ అభివృద్ధి కానీ, ఈ రోడ్లు కానీ, ఈ బిల్డింగ్స్ కానీ, ఈ ప్రాజెక్టులు కానీ, మరి నీటి ప్రాజెక్టులు కానీ, అభివృద్ధి యావత్తు కూడా వాళ్ళ 22 ముఖ్యమంత్రుల పాలనలోనే జరిగింది. నీ వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఒక ప్రాజెక్ట్ కట్టలేదు, ఒక బిల్డింగ్ కట్టలేదు, ఒక రోడ్డు వేయలేనటువంటి దుస్థితిలో నీ ఉన్నావు. అయినా సరే 22 మంది ముఖ్యమంత్రులు చేసిన అప్పు 77 సంవత్సరాల్లో 2,75,000 కోట్లు ఈ రాష్ట్రానికి. ఈ మహానుభావుడు వచ్చిన తర్వాత చేసిన అప్పు ఎంతో మీకు ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా? 13 లక్షల కోట్ల రూపాయలు. ఏమైనా ఉద్యోగాలు ఇచ్చాడా? పోలవరం ప్రాజెక్టు కట్టగలిగాడా? స్టీల్ ప్లాంట్ నిలబెట్టగలిగాడా? హోదాను తీసుకురాగలిగాడా? ఏమీ తీసుకురాలేదు. కేవలం వైన్స్ మీదే 1,50,000 కోట్లు ఈ 5 సంవత్సరాల్లో సంపాదించి పేదల బ్రతుకుని దుర్భీరమైన పరిస్థితులు నెట్టినటువంటి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఎలక్షన్లో మనం తరిమి కొట్టాలా లేదా అన్నది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అలాగే ఒక పక్కని చంద్రబాబు నాయుడు గారు ఎంతో మరి పరిపాలన దక్షత కలిగినటువంటి వ్యక్తి, ఎంతో అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని 14 సంవత్సరాల పాటు పరిపాలించి ఈ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చినటువంటి మహానాయకుడు.
జాతీయ నాయకుడు చంద్రబాబు గారు. ఒక పక్కన చంద్రబాబు గారు, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు. నీతి నిజాయితీకి మారు పేరు, నిస్వార్థపరుడు, ప్రేమ, దయ, కరుణ, మరి ఎంతో ధైర్యం కలిగినటువంటి వ్యక్తి ఒక పక్కనే, ఇంకొక పక్కని కేంద్రాన్ని 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒక పక్కని. ఈ మూడు పార్టీల కలయికతోటి రేపొద్దుట జరిగే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోకటి వేలితో పెగిలిస్తేనే మన పిల్లలకి, మన రాష్ట్రానికి, మన రాష్ట్ర భవిష్యత్తు ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా చంద్రబాబు గారి గురించి నాలుగే నాలుగు విషయాలు చెప్తాను. ఉమ్మడి చెప్పి నేను ముగిస్తాను. ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు కంప్యూటర్ అంటే తెలియనటువంటి రోజుల్లో కంప్యూటర్ ఆ సంవత్సరంలోనే వచ్చినటువంటి పరిస్థితుల్లో ఆ కంప్యూటర్ యొక్క వాల్యూ తెలుసుకుని అయినా మరి అక్కడ ఎంతో కంప్యూటర్, హై కంప్యూటర్ టెక్నాలజీ తోటి మరి కట్టి ఎంతో మందికి శిక్షణనిచ్చి మరి ఈ రోజుని తెలుగు జాతి బిడ్డలు దేశ విదేశాల్లో ఉద్యోగం చేస్తూ కొన్ని లక్షల కోట్లకి సంపాదనకి మరి మూల కారకుడైనటువంటి వాడు చంద్రబాబు నాయుడు గారు. అందులో అనుమానం ఏం లేదు. అలాగే మరి ఆయన సీఎంగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా కానిస్టేబుల్స్ పోస్టులు, టీచర్స్ పోస్టులు, ప్రతి పోస్టులు ఒక క్రమమైన పద్ధతిలో మరి ఫిల్ చేసి యావత్ యువతకి మంచి భవిష్యత్తునిచ్చినటువంటి వాడు మన చంద్రబాబు నాయుడు గారు. అలాగే రాష్ట్రం విడిపోయిన తర్వాత చాలా చాలా చిన్న పరిస్థితుల్లో, చాలా కష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు రాష్ట్ర రాజధానికి 32,000 ఎకరాలు రైతుల దగ్గర నుంచి మరి సంపాదించాడు. రోజు సంవత్సరానికి 3 పంటలు పండేటువంటి భూమిని మరి ఆయన రాజధానికి తీసుకొస్తే ఈ మహానుభావుడు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి నీవు అసెంబ్లీలో మాట్లాడిన మాటలేంటి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? నేను నా ఇల్లు నేనే ఇక్కడే కట్టుకున్నాను, నా కార్యాలయం నేనే ఇక్కడే కట్టుకున్నాను, రాజధాని అమరావతి రాజధాని అభివృద్ధి చేయడానికి నేను ఎంతో కృషి చేస్తానని చెప్పి ఈ రోజుని అది ఒక అడవిలాగా తయారు చేసినటువంటి మహనీయుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. మాట పడే నిలబడేటువంటి తత్వం లేనటువంటి వ్యక్తి మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. ఏ విషయంలో కూడా మాట మీద నిలబడలేకపోయాడు. మద్యపానం నిషేధం చేస్తానన్నాడు, దాని మీద నిలబడలేకపోయాడు. ఉద్యోగాలు ఇస్తానన్నాడు, జాబ్ క్యాలెండర్, దాని మీద నిలబడలేకపోయాడు. స్టీల్ ప్లాంట్ కడతా ఆఫ్ చేస్తానన్నాడు, దాని మీద నిలబడలేకపోయాడు. పోలవరం ప్రాజెక్టులు కడతానన్నాడు, దాని మీద కూడా నిలబడి ఏ మాట మీద నిలకడలేదు. కేవలం ఆయనకి డబ్బు, అధికారము ఒక్కటే. కానీ చంద్రబాబు గారు 73 సంవత్సరాలు ఈరోజు అయినప్పటికీ ఎంతో ఓపికతోటి, ఎంతో ధైర్యంతో, ఎంతో సాహసంతో మరి ప్రజాగళం మీటింగ్లు పెట్టి రోజుకి 18 గంటలు కష్టపడుతూ కేవలం ఈ రాష్ట్రాల్లో ప్రజాస్వామ్య పరిరక్షణని పూర్తి చేయాలి, బిడ్డల భవిష్యత్తులు తీర్చిదిద్దాలి, రాష్ట్రాన్ని బాగు చేయాలనేటువంటి దృష్టితోటి ఎంతో కష్టపడి తెలుస్తున్నారు. అలాగే మీకు ఇంకొక విషయం చెప్తాను. పోలవరం ప్రాజెక్టు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి ప్రాజెక్టు. ఆ తర్వాత చంద్రబాబు గారి పరిపాలనలోకి వచ్చిన తర్వాత వేరే పార్టీ ముఖ్యమంత్రిగా అయినప్పటికీ రాష్ట్ర భవిష్యత్తు గురించి, మన రైతులు, మన కార్మికులు, కర్షకుల భవిష్యత్తు గురించి 72% ప్రాజెక్టుని కట్టి పూర్తి చేసినటువంటి వ్యక్తి అదే జగన్మోహన్ రెడ్డి. 5 సంవత్సరాల్లో రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయి ఉండి కనీసం దాని వంక కూడా చూడకుండా ఉన్నటువంటి వ్యక్తి. చూడండి, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, ఒక్కసారి కంపారిజన్ చేయండి. ఒకటే ఒకటి ఆయన ఉద్దేశం, ఏదైనా సరే ఒక పని పూర్తి చేయాలంటే, రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి ఒక పని చేయాలంటే, సంకల్పించాడంటే ఆ పని పూర్తి చేసే వరకు గొడ్డులాగా కష్టపడి మరి అది నెరవేర్చేటువంటి భావన కలిగినటువంటి వాడు మన చంద్రబాబు నాయుడు గారు.